పేద మధ్యతరగతి ప్రజానీకానికి ప్రయోజనకరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు అది ఎలా ఉపయోగపడుతుంది అనే దానికి మాత్రం నిదర్శనంగా నిలిచాయి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్, అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఏర్పాటు చేసినటువంటి ఉ- ఉచిత బస్సు సర్వీసులు. అవును, రెండు సర్వీసులు అనేక మంది ప్రజలకు, భక్తులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇక మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ పేషెంట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఉచిత సర్వీస్ అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు. వాస్తవానికి నిన్న మొన్నటి వరకు సుదూర ప్రాంతాల నుంచి వైద్య సేవలకు వచ్చినటువంటి ఈ యొక్క పేషెంట్లకి ఎటు వెళ్ళాలో తెలియదు. మంగళగిరి బస్టాండ్ దగ్గర నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాలంటే కనీసం వంద నుంచి రెండు వందల రూపాయలు వసూలు చేసే పరిస్థితి. అలాంటి వారికి మాత్రం ఈ ఉచిత సర్వీస్ అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు పేషెంట్లు. రోజుకు సరాసరి పది నుంచి పన్నెండు సర్వీసులు మంగళగిరి బస్టాండ్ దగ్గర నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ వరకు ఏర్పాటు చేశారు. ఈ బస్ కెపాసిటీ వాస్తవానికి ఇరవై మంది అయినప్పటికీ ఒక్కొక్కసారి ముప్పై మంది, అంటే సరాసరి మూడు వందల నుంచి నాలుగు వందల మంది పేద మధ్యతరగతి ప్రజానికి చెందినటువంటి ఈ పేషెంట్లు గమ్యస్థానాన్ని చేరుతున్నారు. ఇది ఎంతగానో ప్రయోజనకరమైన అంశం అంటున్నారు. మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి వచ్చేటువంటి భక్తుల కోసం కావచ్చు, ఎయిమ్స్ హాస్పిటల్ రోగుల కోసం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ బస్సులకి ప్రచారం అనేటువంటిది ఎంతో అవసరం అంటున్నారు. తక్షణమే ఈ బస్సులకు నేమ్ బోర్డులు ఏర్పాటు చేయాలని భక్తులు కావచ్చు, పేషెంట్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు.